గడిచిన పది సంవత్సరాలలో తెల్ల రేషన్ కార్డు, ఆసరా పెన్షన్ లేదు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం పేదోడు ప్రభుత్వం కాబట్టి అర్హులైన వాళ్ళందరికీ తెల్ల రేషన్ కార్డుతో పాటు ఆసరా పెన్షన్ ఇప్పించే బాధ్యత కూడా నాదేనని మీకు తెలుపుకుంటున్నాను. అదే రకంగా గత ప్రభుత్వంలో ఎవరైతే పైరవీలు చేసుకొని అర్హులు కాని వాళ్ళు ఆసరా పెన్షన్ కానీ తెల్ల కార్డు కానీ తీసుకొని ఉండి ఉంటే వాళ్ళ తోకల మట్టుకు కత్తిరిద్దాం, అది పేదోడాస్తి, పేదోడికి పంచి పెడదామని కూడా ఈ వేదిక నుంచి తెలుపుతున్నాను. ఇక కొన్ని లింక్ రోడ్లు అడిగాడు, తప్పకుండా అక్కడ మౌలానా గారు అడిగిన రోడ్డు, ఇక్కడ జగదీష్ అన్న అడిగిన రోడ్డు, ఆ నాలుగు కిలోమీటర్ల రోడ్డు are and below మనం ప్రపోజ్ చేసుకుందాం, ఆ మూడు గ్రామాలను కలిపేది. అదే రకంగా ఈ లింక్ రోడ్డు పంచాయతీరాజ్ పెట్టుకోండి, వన్ కిలోమీటర్ది యువతల లింక్ రోడ్డు డబల్ లైన్ పెట్టి సెంట్రల్ లైటింగ్ అడిగారు మీరు, వందకి వంద శాతం రెండో విడతలో చేస్తాను. అంటే ఒక సంవత్సరం నన్ను గాలి పీల్చుకోనియండి, మిగతా పనులు ఈ సంవత్సరంలో చేస్తా, రెండో విడతలో ఆ రోడ్డు డబల్ రోడ్డు చేసి దానికి కూడా లైటింగ్ పెట్టే బాధ్యత మీ సీనన్నగా నాదేనని ఈ వేదిక మీద నుంచి తెలుపుతున్నా. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో అర్హులైన వాళ్ళందరికీ ఈ రాబోయే ఐదు సంవత్సరాలలో అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు ఇయ్యాలన్నదే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఆనాడు ఎన్నికల టైంలో ఏవైతే వాగ్దానాలు చేశామో, ఆరు గ్యారంటీలు చెప్పామో, ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలని ఇప్పటికే ఇచ్చాం. నిన్నగాక మొన్న ఇప్పుడు ఏదైతే మీరు ఆనందంతో పాలాభిషేకం చేశారో, గౌరవ ముఖ్యమంత్రి గారు చొరవతో కేబినెట్ మంత్రులమంతా మేము తెలంగాణ రాష్ట్రంలో రైతుని రాజు చేయాలి అని ఒక బలమైన సంకల్పంతో గత ప్రభుత్వం లాగా మాటలతో కాకుండా, గత ప్రభుత్వం లాగా రైతులు రుణమాఫీ చేస్తాము అంటే పది సంవత్సరాలు తీసుకోకుండా అన్న మాట ప్రకారం రాబోయే రెండు నెలలలోనే, అంటే జులై నెలలో మొదలుపెట్టి ఆగస్టు నెల పూర్తయ్యే లోపు అర్హులైన ప్రతి రైతన్నకి రెండు లక్షల రెండు లక్షల రుణమాఫీ సుమారు రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలని ఈ ప్రభుత్వం రైతన్నులకి రద్దు చేయబోతుంది, రైతన్నుల ఖాతాలో జమ చేయబోతుంది. నిబద్ధత గల ప్రభుత్వం, పేదోడు ప్రభుత్వం, ప్రజలు కోరుకునే ప్రభుత్వమైన మీ ప్రభుత్వం ప్రజల కోసం, పేదోడు కోసం పనిచేసే ఈ ప్రభుత్వం అని మనస్ఫూర్తిగా ప్రతిపక్ష వాళ్ళ గోల మీరు విన్నారు. ఆ కాకి గోలని ఆ కాకి గోలని తల తన్నే విధంగా ఈనాడు మీ దీవెనలతో వచ్చిన ఇందిరమ్మ ప్రభుత్వం పని చేస్తుంది. భవిష్యత్తులో కూడా ఇంకా కొన్ని హామీలు అమలు చేయాల్సింది ఉంది. రాష్ట్ర ప్రభుత్వం సుమారు ఏడు లక్షల కోట్లు అప్పు చేసిపోయింది గత ప్రభుత్వం. అప్పు చేసి కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తి చేశామని చెప్పిన కాళేశ్వరం ప్రాజెక్టు ఈనాడు కుంగిపోయి కొట్టుకుపోయింది. అయితే ఆ కాళేశ్వరం ప్రాజెక్టు కోసం పేరుతో ఏవైతే అప్పులు చేశారో ఒక పక్క అప్పులు కట్టాల్సి వస్తుంది, రెండో పక్క పేదోడి గౌరవాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. వీటిని సమతుల్యం చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మీ ప్రభుత్వం పేదోడికి సహాయం చేసే దాంట్లో ఇందిరమ్మ రాజ్యంలో రాజ్యానికి ముందు ఏవైతే మీకు హామీలు ఇచ్చామో ప్రతి హామీని తూచా తప్పకుండా ఈ ప్రభుత్వం చేయటానికి సిద్ధంగా ఉందని కూడా సవినయంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుపుతూ మనస్ఫూర్తిగా గ్రామ పెద్దలు అడిగిన ప్రతి పనిని పూర్తి చేస్తానని తెలుపుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా.